హలో ఫ్రెండ్స్, హాయ్. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను చేయబోయే రెసిపీ సంక్రాంతి స్పెషల్ కజ్జికాయలు ఎలా చేయాలో నేను మీ అందరికీ చూపిస్తాను. ఇప్పుడు ముందుగా నేనైతే హాఫ్ కేజీ గోధుమ పిండిని తీసుకున్నాను. అందులోకి ఒక గంట ఆయిల్ని లేదా మీకు సరిపడా ఆయిల్ని కొంచెం యాడ్ చేసుకొని అందులోకి కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకొని మామూలుగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. చూసారు కదా, కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చేలాగా మీరు కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక అరగంట సేపు నానబెట్టుకుందాం. మూత పెట్టుకొని అరగంట సేపు నాననిద్దాం. ఇప్పుడు ఇందులోకి మనము కజ్జికాయలు చేసుకోవడానికి ఏమేం కావాలంటే, నేనైతే 2 కుందుల బెల్లాన్ని తీసుకున్నాను. అలాగే పావు కిలో కొబ్బరిని తీసుకున్నాను. చూసారు కదండి, అలాంటి చెప్పులు తీసుకున్నాను, పెద్ద పెద్ద చెప్పులు. ఇప్పుడు వీటిని మనం దంచుకోవాలి. అలాగే ఒక పావు కేజీ పుట్నాలు తీసుకున్నామండి. వీటిని వేపిన శనగలు అని కూడా అంటారు. ఇప్పుడు వీటన్నిటిని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని వీటన్నిటిని మిక్సీ వేసుకోవాలి. ఈ విధంగా పిండిలాగా అయిన తర్వాత ఇప్పుడు మనము కలిపి పెట్టుకున్న చపాతీ పిండి ఉంది కదండి, వాటిని మనము రౌండ్గా ఉండల్లాగా చేసుకోవాలి. ఈ విధంగా చపాతీ ఉండల్లాగా చేసుకొని మనము చపాతీలాగా చపాతీ కర్రతో ఒత్తుకోవాలండి. ఇప్పుడు చపాతీలాగా చేసిన తర్వాత ఇప్పుడు మనకి కజ్జికాయలు చేసుకునే కర్ర ఉంటుంది కదండి, ఆ కర్రలో మనము చపాతీని పెట్టేసి, మీరు అది పిండి అనేది లూజ్గా ఉన్నా గట్టిగా ఉన్నా కానీ అవి మనకి చపాతీకి అంటే అతుక్కోకుండా ఉండాలంటే మీరు ఏం చేస్తారంటే దానికి కొంచెం ఆయిల్ రాసుకోండి. ఆయిల్ రాసుకున్న తర్వాత ఇప్పుడు చపాతీ అయిపోయింది కదండి, ఇప్పుడు మీరు కజ్జికాయలు చేసుకునే చెక్క మీదకి దాని మీదకి వేసుకొని మనం ముందుగా మిక్సీ వేసుకున్న పిండిని ఆ కన్సిస్టెన్సీని కూడా ఒక్కొక్క గంట వేసుకొని మీకు సరిపడా వేసుకొని ఇప్పుడు దాన్ని ఇట్లా గట్టిగా ప్రెస్ చేయండి. దాంట్లో చూపిస్తున్న విధంగా గట్టిగా ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత ఇప్పుడు మిగతా పిండిని పక్కన పెట్టేసుకొని వాటిని కూడా ఉండలుగా చేసుకోండి. ఈ విధంగా మొత్తం అయిపోయిన తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ని వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కజ్జికాయలన్నింటినీ కూడా ఆయిల్లో చక్కగా వేయించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఆయిల్లో వేయించుకోండి. మేమైతే సన్ఫ్లవర్ ఆయిల్ యూజ్ చేస్తున్నామండి. మీరు ఏ ఆయిల్ యూజ్ చేసుకుంటారో అది మీ ఇష్టం. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసి సర్వ్ చేసుకొని టేస్ట్ చేయండి, చాలా బాగుంటుందండి. మేమైతే తిన్నాము, చాలా క్రిస్పీగా, చాలా అంటే చాలా బాగున్నాయి, హెల్దీ కూడా. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.